ఈ మధ్య ఎక్కువగా మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉన్నా. ఎందుకు అనేది త్వరలోనే మీకే అర్థమైపోతుంది. అయినా ఒక రీజన్ ఉంటేనే వెళ్ళాలా చెప్పండి? మన బాండ్ స్ట్రాంగ్ ఉండాలంటే కలుస్తూ ఉండాలి చుట్టాలు. ఇంకా చెప్పాలంటే నా వీడియోస్ ఎక్కువగా అక్కడే అవుతున్నాయి. కొత్త బట్టలు, పాత బట్టలు అన్ని ప్యాక్ చేసుకోవాలి. ఏది మర్చిపోయినా నా మేకప్ ప్రోడక్ట్స్ అయితే అస్సలు మర్చిపోను. అన్ని కరెక్ట్ గా ఉన్నాయా లేవా అని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటా. మీరు అంతేనా? అరే, ఇది ఎట్లా మర్చిపోతా, ఎండలు మండిపోతున్నాయి. ఇక్కడైతే ఇంట్లోనే ఉంటాం, ఎక్కడికి వెళ్ళి మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినా అనుకోండి, రాజ్యం ఎక్కడ పడితే అక్కడ తిరుగుతా. అది ఒక మంచి సన్ స్క్రీన్ ఆన్లైన్ లో సర్చ్ చేసిన, చాలా ఎక్స్పెన్సివ్ ఉంది. ఇంత డబ్బులు మనం పెట్టలేం. సేమ్ అలాంటి ఎక్స్పెన్సివ్ ప్రోడక్ట్, అది కూడా అండర్ టూ ఫిఫ్టీ రూపీస్ లోనే గుడ్ వైబ్స్ వాళ్ళది Cica sunscreen with S P F fifty P A plus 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 plus. So premium skin care benefits ఉన్న సన్ స్క్రీన్ ఇది. No white cast and non greasy. చాలా లైట్ వెయిట్ టెక్స్చర్ లో ఉంటది. దీంట్లో సికా ఉండడం వల్ల ఒక ఇన్స్టాంట్ గ్లో వచ్చేలా చేస్తుంది అండ్ స్కిన్ ని హైడ్రేటింగ్ గా కూడా ఉంచుతుంది. డే అంతా ఈ ఒక్క సన్ స్క్రీన్ తోని మనము హ్యాపీగా తిరిగేయచ్చు ఎక్కడంటే అక్కడ. చూసిరా నా ఫేస్ ఎంత గ్లో వచ్చింది? మీరు కూడా డెఫినెట్ గా ట్రై చేయండి. Scan the Q R code to get this product, available on Purplle app.